Hi friends, good morning. ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది వచ్చేసి సగ్గుబియ్య జావా అండి. డైలీ ఒక్క గ్లాస్ తాగితే బాడీకి చాలా ఎనర్జీ ఇస్తుంది, ఇంకా వేడిని తగ్గిస్తుంది. దీన్ని ఎలా తయారు చేయాలో చెప్తాను. ఫస్ట్ సగ్గుబియ్యం ఒక అరగంట సేపు నానబెట్టాలి. తర్వాత నానబెట్టిన తర్వాత ఒక అరగంట తర్వాత 2 గ్లాస్ వాటర్ తీసుకొని మరిగించాలి. వాటర్ బాగా మరిగిన తర్వాత సగ్గుబియ్యం దీంట్లో వేసేయాలి. నీళ్ళు వడగాచి దీంట్లో వేసేయాలి. ఇది సగ్గుబియ్యం బాగా ఉడికిన తర్వాత బెల్లం, నేనైతే రంగు లేని బెల్లం వాడతానండి, ప్యూరు. ఈ బెల్లం వేసుకొని బాగా కాసేపు మరిగనిచ్చి అప్పుడు చల్లార్చిన తర్వాత ఒక గ్లాస్ తాగితే శరీరానికి చాలా మంచిది అండ్ బాడీకి ఫుల్ ఇమ్యూనిటీ ఇస్తుంది, నీరసం తగ్గిస్తుంది, ఎనర్జీని ఇస్తుంది, వేడిని తగ్గిస్తుంది. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి.